హాయ్ అండి, నేను మీ నర్సెట్ని. ఈరోజు వచ్చేసి మన మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే పదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వచ్చేసి మిర్చి మార్కెట్ కనుక మనం చూసుకుంటే రైతు సోదరులారా, మీరు ఎక్కడా ఈ వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు కనుక స్కిప్ చేస్తే నేను చెప్పే రేట్లు మధ్యలో మిస్ అవుతారు కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు తారీఖు వచ్చేసి మరొకసారి చెబుతాను చూడండి, పదవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. తారీఖు ఎందుకు చెబుతున్నాను అంటే మన రైతు సోదరులు ఒక్కోసారి తారీఖు సరిగ్గా వెనక పొరపాటు పడుతున్నారు, ఆ రోజు ఆ రేటు ఈ రోజు రేటు ఉందనేసి. అందుకనే తారీఖును కొద్దిగా పర్టికులర్గా చెబుతున్నాను, ఏమనుకోవద్దు. సరే, మార్కెట్లోకి కనుక వెళ్తే మనం ఈరోజు కొత్త అయితే ఒక మూడు వేల నుంచి నాలుగు వేల బస్తాల దాకా వచ్చినాయి యార్డ్కి. అయితే మార్కెట్ అయితే అంత స్పీడ్గా లేదు, స్లోగా ఉంది. కొత్త కాయలు ఎందుకంటే కొద్దిగా లెఫ్ట్లో వస్తున్నాయి, మంచి మంచి అయితే రావట్లేదు, లెఫ్ట్లో అయితే వస్తున్నాయి. రేట్లు అయితే బాగా మందంగా ఉంది. కాబట్టి రైతు సోదరులారా, వచ్చేటప్పుడు మీరు కొద్దిగా నాణ్య నాణ్యత కలిగిన కాయతలు కాయలు తీసుకొచ్చుకోండి. ఎందుకంటే నాణ్యత కనుక లేకపోతే వ్యాపారస్తులు వాళ్ళు అడిగిన రేటుకి మీరు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా ఆరుదల చేసుకొని బాగా నీట్గా మంచిగా తీసుకొని రండి. ఓకే, మనం ఈరోజు కనుక మార్కెట్లో కనుక వెళ్తే ఫస్ట్ మనం రైతు సోదరులు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే, ఈ రోజు మార్కెట్ ఈ రోజే, రేపు మరి మార్కెట్ రేపే, నిన్నటి మార్కెట్ నిన్నటిదే, ఎప్పుడు మార్కెట్ అప్పుడుదే. ఒక రోజుకి ఒక రోజు సంబంధం లేదు. మిర్చి రేటు వరకు ఉదయం ఉన్న రేట్లకి సాయంత్రం రేట్లకి చాలా తేడా ఉంటుంది కాబట్టి ఏ రోజు మార్కెట్ ఆ రోజే. మనం కనుక ఇంకా మిరపకాయల రేట్లోకి కనుక వెళ్తే రైతు సోదరులారా, మీకు మరొకసారి విజ్ఞప్తి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే కామెంట్ చేయండి, ఇంకా వీలుంటే ఒక లైక్ కొట్టండి. Okay, thank you. మనం కనుక ఇప్పుడు మిర్చి మార్కెట్లో కనుక వెళ్తే ప్రజెంట్గా మనం మార్కెట్ వచ్చేసి ఫస్ట్ మనం తేజాల గురించి చెప్పుకుందాం. మనం చెప్పే రేట్లు డీలక్స్లు, సూపర్ బెస్ట్లు, బెస్ట్లు, మీడియం బెస్ట్లు ఇలా ఉంటాయి మనం చెప్పే రేట్లు. మీరు కొద్దిగా జాగ్రత్తగా వినండి. నేను చెప్పే రేట్లు ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు అటు ఇటుగా ఉంటాయి, నిక్కచ్చిగా కాదు, ఉజ్జాయింపుగా చెబుతాను. ఎందుకంటే గుంటూరు రేట్లో దగ్గర దగ్గర పాతిక వందల నుంచి మూడు వేల కోట్లు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క కొట్లో ఒక రకంగా ఒక వంద ఎక్కువ తక్కువ పడుతుంటాయి కాబట్టి నేను మీకు చెబుతున్నాను. మరి మనం మిర్చి మార్కెట్ విషయానికి కనుక వెళ్తే తేజాలు కనుక అయితే డీలక్స్, సూపర్ డీలక్స్ కనుక అయితే పదహారు వేల ఐదు వందలు మార్కెట్ నడుస్తుంది. సూపర్ బెస్ట్ అయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల నాలుగు వందలు, పదిహేను వేల ఐదు వందలు అలా నడుస్తుంది.
బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు కానించి అంటే పద్నాలుగు వేలు కానించి పదిహేను వేలు దాకా నడుస్తుంది. అదే మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు వేలు లోపు, పద్నాలుగు వేలు రెండు వందలు, పద్నాలుగు వేలు లోపు. ఎందుకంటే ఇక్కడ కాయల క్వాలిటీని బట్టి వాటి నాణ్యతను బట్టి రేట్ ఉంటుంది రైతు సోదరులారా. ఎందుకంటే బాగా సూపర్ డీలక్స్ అంటే కాయ రంగు ఉండాలా, పొడవు ఉండాలా, సైజు ఉండాలా, ఎక్కడ మచ్చకాయ కానీ తెగులు తెల్లగాయ కానీ లేకుండా ఉండాలా, అలాంటి వాటిని సూపర్ డీలక్స్ అంటారు. ఇక్కడ క్వాలిటీని బట్టి deluxe, super deluxe, super best, best, medium best ఇలా రకాలుగా విడగొట్టడం జరుగుతుంది. మన రేట్లు కూడా అలాగే ఉంటాయి. తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ గురించి కనుక మనం చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ కనుక అయితే పదమూడు వేల నుంచి ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది డీలక్స్ క్వాలిటీ అయితే. సూపర్ బెస్ట్ అయితే మనకి పన్నెండు వేలు ఆ స్థాయిలోనే ఉన్నాయి. బెస్ట్ అయితే పదకొండు వేలు, ఇంకా మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా అలా ఉన్నాయి. ఇంకా మీడియాలు అయితే ఏడు వేలు కానించి ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు, స్లోగానే ఉంది. ఒక తేజ కాయలకే మార్కెట్ బాగా స్పీడ్గా ఉంది. మిగతా ఏ హైబ్రిడ్ రకాలకి ఏ కాయలకి మార్కెట్ అయితే స్పీడ్గా లేదు. ఒక తేజ రకమే కొద్దిగా మిగతా రకాల మీద ఒక రెండు వేలు పాతిక వందలు పెంచు నడుస్తుంది రైతు సోదరులారా. తర్వాత మనం కనుక ఇంకొక విషయం కనుక చూసుకుంటే టూ జీరో ఫోర్ త్రీ కనుక నుంచి కనుక చూసుకుంటే డీలక్స్ అయితే ఎక్కడా తగలలేదు, కానీ యాడో ఒకటి తగిలింది. అది మటుకు పన్నెండు వేలు, పన్నెండు వేల రెండు వందలు అలా నడుస్తుంది. రైతులు చెప్పడం అయితే పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు అలా అలా అయితే ఇద్దామని అంటున్నారు. కానీ పన్నెండు వేలకు మించి అయితే ఎక్కడ రేటు పెట్టడానికి ఇష్టపడటలేదు డీలక్స్ కాయలు అయితే. మంచి కాయలు అయితే ఎక్కడా లేదు, ఎక్కడన్నా ఒక కుప్ప వస్తే అది మటుకు పన్నెండు వేలు మటుకు పెడుతున్నారు. మరి మీడియం బెస్ట్లు కనుక అయితే బెస్ట్లు కనుక అయితే పదకొండు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్లు కనుక అయితే పన్నెండు వేలు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల మధ్యలో. ఇంకా మీడియం బెస్ట్లు అయితే అది మనం చెప్పేది కాదు, తొమ్మిది వేలు కాంచి నడుతుంది. ఇంకా మీడియాలో అయితే ఏడు వేలు కాంచి. ఏదైనా మార్కెట్ అయితే ఘోరంగా ఉంది, అంత ఆశాజనకంగా అయితే లేదు. రైతు సోదరులకి భయంకరంగానే ఉంది. వెన్నులో వణుకు పుట్టించే అంతగా దిగజారిపోయినాయి మిర్చి రేట్లు. అది bus two two zero four three పరిస్థితి అది. ఆర్మర్ అయితే డీలక్స్ కాయలు పన్నెండు వేలు నడుస్తుంది, పన్నెండు వేలు నడుస్తుంది. సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేల ఐదు వందల కానించి నడుస్తుంది. మరి బెస్ట్లు అయితే పదకొండు వేలు లోపు, పదివేల ఎనిమిది వందల కాంచి పదకొండు వేలు ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. ఇంకా మీడియం బెస్ట్లు అయితే పదివేలు కాంచి కాసుకొని ఉన్నాయి, అంటే పదివేలు లోపే, పైన అయితే కాదు, పదివేలు లోపే. ఏదైనా తొమ్మిది వేల ఐదు వందల కాంచి ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ అయితే ఉంది. క్లాసిక్ అయితే కొద్దిగా ఆరుమూరు మీద కొద్దిగా రేటు తక్కువ ఉంది. క్లాసిక్ అయితే డీలక్స్ కాయలు అయితే పదకొండు వేలు ఒక వంద రెండు వందలు అటు ఇటుగా నడుస్తుంది. సూపర్ బెస్ట్ అయితే పదివేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదివేలు లోపు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు లోపు. ఇంకా మీడియం బెస్ట్లు అయితే అది మనం చెప్పేది కాదు, ఇంకా బాగా మందంగా ఉంది.
ఏదైనా రేట్ రేట్ అయితే చాలా చాలా మందంగా ఉంది. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ గురించి కనుక చూసుకుంటే డీలక్స్ కాయ సూపర్ డీలక్స్ కనుక అయితే పదిహేను వేలు నడుస్తుంది. అది కూడా ఆ తొడియాలకి తొడియాలు తీసుకోవడానికి కౌంటర్ సేల్కి అంటే ఏదైనా ఐదు బస్తాలు పది బస్తాలు అట్లా అంటే పెద్ద మొత్తంలో అయితే కాదు, కౌంటర్ సేల్కి తొడియాలకి అయితే త్రీ ఫోర్ వన్ అయితే పదిహేను వేలు మార్కెట్ నడుస్తుంది. డీలక్స్ కాయలు సూపర్ డీలక్స్. సూపర్ బెస్ట్ కనుక అయితే పదిహేను వేలు లోపు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి ఒక రెండు ఒక వంద అటు ఇటుగానే నడుస్తుంది. అంత కరెక్ట్గా అయితే మార్కెట్ అయితే లేదు. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ అయితే డీలక్స్ కాయలు ఎక్కడా పెద్దగా తగ్గలేదు, కనిపించలేదు. మనం డీలక్స్ కాయలు ఈ రేట్ అని మనం చెప్పడానికి కూడా మనకి చెప్పాలంటానికి కూడా మనసు రావట్లేదు. మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. సూపర్ బెస్ట్లు కనుక అయితే పదమూడు వేలు కొంటున్నారు. నెంబర్ ఫైవ్ సూపర్ బెస్ట్లు కనుకైతే పదమూడు వేలు కొంటున్నారు. బెస్ట్లు అయితే పన్నెండు వేలు కానించి అలా ఉంది. మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు కానించి ఒక రెండు వందలు అటు ఇటుగా ఉంది. ఇంకా మీడియాలో అయితే మనం చెప్పేది కాదు, ఇంకా అది ఇంకా వాళ్ళ ఇష్టం, ఏ రేటు పెడితే ఆ రేటు ఇంకా అది. ఎందుకంటే బాగా లెఫ్ట్ క్వాలిటీలు ఉంటాయి కాబట్టి మీడియా మీడియాలో అంటే కాబట్టి రేట్ అయితే అంత ఇదిగా లేదు. షార్ప్ వన్ వరకు కొద్దిగా రేటు బాగుంది అనిపిస్తుంది. అంటే ప్రస్తుతం ఉన్న కాయలతో పోల్చుకుంటే బాగుందని అనిపిస్తుంది. షార్ప్ వన్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే డీలక్స్ నడుస్తుంది. సూపర్ బెస్ట్ అయితే పద్నాలుగు వేలు, మరి బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు, పదమూడు వేల నాలుగు వందలు అలా ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు అట్లా నడుస్తుంది. ఇంకా మీడియాలో అయితే అది పదివేలు కానించే ఉంది. దాని గురించి అయితే మనం చెప్పేది కాదు. ఇంకా త్రీ డబల్ ఫైవ్ అయితే మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. అది మనం చెప్పాలంటే కూడా నాకు చాలా బాధగాను కష్టంగా ఉంది, కానీ మీకోసం చెబుతున్నాను. ఏదైనా డీలక్స్లో అయితే పదకొండు వేలు నడుస్తుంది త్రీ డబల్ ఫైవ్. అది రైతు సోదరుల పరిస్థితి. పదకొండు వేలు అయితే నడుస్తుంది డీలక్స్ కాయలు. సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేలు నడుస్తుంది. బెస్ట్లు అయితే పదకొండు వేలు లోపు, పదివేలు కాంచి పదకొండు వేలు లోపు నడుస్తుంది. ఇంకా మీడియాలో అయితే ఏడు వేలు కాంచి, ఇంకా అది మనం చెప్పేది కాదు. మీడియాలో లోపల అయితే ఇంక ఏడు వేలు కాంచి ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏది అడిగితే ఇంకా అదే. ఎందుకంటే చెప్పేది కాదు, మార్కెట్ అయితే లేదు కాబట్టి అది ఇంకా అమ్ముకోవాలా వద్దనేది మన ఇష్టం. One zero eight one zero eight మూడుకైతే అంటే త్రీ డబల్ ఫైవ్ కంటే బెటర్, ఒక మూడు ఒక రెండు పాతిక వందల నుంచి మూడు వేలు బెటర్గా ఉంది. అదైతే డీలక్స్ సూపర్ డీలక్స్ కనుక అయితే పద్నాలుగు వేలు నడుస్తుంది. దాని తర్వాత సూపర్ బెస్ట్ అయితే పదమూడు వేలు, ఒక వంద రెండు వందలు అటు ఇటుగా. బెస్ట్లు అయితే పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పదివేలు కాంచి పన్నెండు వేలు మధ్యలో. ఇంకా లెఫ్ట్లో అయితే మీడియం మీడియా మీడియం బెస్ట్ కంటే తర్వాత మీడియాలో లెఫ్ట్లో ఉంటాయి కదా, ఇవి అయితే ఇంకా ఎనిమిది వేలు కాంచి తొమ్మిది వేలు ఇలా ఒక రకంగా లేదు. మార్కెట్ అయితే చాలా ఘోరంగా ఉంది.
బంగారం కూడా అలాగే ఉంది రేటు. మన వన్ జీరో ఎయిట్ ఎలా అయితే ఉంది రేటు, బంగారం కూడా అలాగే ఉంది రేటు. మరి మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. ప్రస్తుతం అయితే రేట్లు ఈ విధంగా ఉన్నాయి రైతు సోదరులారా. మరి ఈ ఈ కాయలే ఇలా ఉంటే వచ్చే పంట పరిస్థితి ఏందో అసలు అర్థం కావట్లా. ఇప్పటికీ మేము నేను గత నాలుగు రోజుల నుంచి మీకు మిర్చి మార్కెట్ ఇవ్వట్లేదు రేట్లు. ఈ నాలుగు రోజుల నుంచి నేను ఏం చేశానంటే కర్నూలు, గద్వాల్, అచ్చంపేట, మహబూబ్నగరు, నాగర్ కర్నూలు ఇలా అన్ని ఊర్లు తిరిగి వచ్చాను, అసలు మిరపతోటలు ఎలా ఉన్నాయనేసి. దాని కారణంగా మీకు ఈ రేట్లు అయితే ఇంకా ఎలా ఉంటాయో అనే భయంగా ఉంది. ఎందుకంటే తోటలు అయితే బాగున్నాయి. ఇప్పటికైతే పాతి క్వింటాలకి దిగుబడి వచ్చింది. ఇలా తారీఖు పదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈ వాళ్ళకైతే నేను చెప్పిన ఊర్లలో దగ్గర దగ్గరగా ఇరవై రెండు క్వింటాల నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు కాపు కాసింది. ఇంకా ఎట్టలేదన్న వాతావరణం కనుక సహకరిస్తే పన్నెండు నుంచి పదిహేను క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది. అక్కడ ఎక్కువ కూడా రోజులీన్ వాళ్ళ రకాలు చాలా కానొచ్చాయి. కొత్త రకాలు వచ్చేసి ఆది, దానా, జెమిని ఈ రకాలు ఎక్కువగా కానొచ్చాయి నాకైతే. నేను ఈ ఏరియాలో ఫీల్డ్ వర్క్ వెళ్తే ఆది అనేసి ఈ రకం అయితే చాలా బాగుంది రోజులీన్ వాళ్ళది. దానా అనేది, జెమిని అని ఈ చాలా బాగున్నాయి ఈ రకాలు రైతు సోదరులారా. ఇవి అయితే ఇప్పటికి పాతి క్వింటాలు కాసి ఉన్నాయి. ఇంకా పన్నెండు నుంచి పదిహేను క్వింటాల వరకు వస్తాయి అనిపిస్తుంది, ఏదైనా వాతావరణానికి సక్రమంగా సహకరిస్తే. అది ఇంక రేట్లు అయితే ఘోరంగా ఉంది, చెప్పడానికి నాకు కూడా చాలా బాధగా ఉంది. ఎట్టైనా చెప్పక తప్పదు, అందుకని చెప్పేశాము. సరే రైతు సోదరులారా, ఈరోజు మార్కెట్ అయితే ఇది.
ఎక్కువైందా? ఎక్కువైందా?